ప్రజలందరూ కాకినాడ ఎస్ఈజెడ్లో ఏమవుతుంది, కాకినాడ సీపోర్ట్లో ఏమవుతుంది, కాకినాడ నుంచి ఏదో రేషన్ బియ్యం ఎగుమతి అవుతుంది అని వార్తలు వచ్చాయి కదా, రేషన్ బియ్యము కథ ఏమవుతుంది, ఇంకేమన్నా వాస్తవాలు, సంచలనమైన వాస్తవాలు వెలుగులోకి వస్తాయని మనం అందరం చూస్తుంటే, కానీ పరిస్థితి పూర్తిగా తారుమారైనట్లు సాక్షి డిసెంబర్ 16వ తేదీన ఒక కథనాన్ని ప్రచురించింది. కాకినాడ వైపు అందరి దృష్టి మళ్లించి వైజాగ్ నుంచి పేదల పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా అవుతున్నట్లుగా ఒక కథనాన్ని ప్రచురించింది. బియ్యం బుక్కేది వారే అక్రమ రవాణా కూటమి కనుసన్నల్లోనే అంటూ కూడా కథనాన్ని ప్రచురించింది. విశాఖ పోర్టు నుంచి యథేచ్ఛగా పీడిఎస్ బియ్యం తరలింపు ఈ నెల 12 అర్ధరాత్రి వ్యాన్ హై షిప్లో చైనాకు వెళ్ళిపోయిందని, 60 కంటైనర్ లోడ్ ఇందులో వెళ్ళిందని, 110 కంటైనర్ల లోడింగ్ సిద్ధంగా మరో 5 కోట్ల విలువైన బియ్యం అని కూడా సంచలనమైన కథనాన్ని ప్రచురించింది. కంటైనర్ టెర్మినల్ ఫ్లైట్ స్టేషన్ దగ్గరే ప్రభుత్వ బృందం తనిఖీలు, పీడిఎస్ బియ్యం వస్తుంటే సీజ్ చేయకుండా వ్యూహాత్మకంగా పక్క స్టేషన్కు మళ్లింపు, టీడీపీకి చెందిన కార్గో వ్యాపారి స్టేషన్ నుంచి ఎగుమతులు అని కూడా కథనాన్ని ప్రచురించింది. అయినా పట్టించుకోకుండా సహకరిస్తున్న ప్రభుత్వ నిఘా బృందాలు అనే సంచలన కథనాన్ని వచ్చింది. కాకినాడ వైపు అందరి దృష్టి మళ్లించి వైజాగ్ నుంచి స్వామి కార్యం స్వకార్యం నిర్వహిస్తున్నట్లుగా, ఆ వ్యాపారి సిఎఫ్ఎస్ ద్వారానే ఎగుమతి చేస్తున్నట్లుగా కథనాన్ని ప్రచురించింది. నిజానికి ముఖ్యనేత సామాజిక వర్గానికి చెందిన ఆ వ్యాపారి ఇక్కడి సిఎఫ్ఎస్ కంటైనర్ ఫ్లైట్ స్టేషన్లు నిర్వహిస్తున్నారు. అక్కడ నుంచి అడ్డగోలుగా బియ్యం వ్యాపారం జరుగుతోంది. సీజ్ చేయకుండా స్పెషల్ టీం పంపించేస్తున్న బియ్యం మొత్తం సదరు వ్యాపారికి చెందిన సిఎఫ్ఎస్కు వెళుతూ ఎల్లలు దాటిపోతోంది. మంత్రి దాడులు నిర్వహించిన తరువాత దాదాపు 2 కోట్ల విలువైన రేషన్ బియ్యాన్ని స్పెషల్ టీం సీజ్ చేయకుండా సదరు వ్యాపారికి చెందిన సిఎఫ్ఎస్కు పంపించింది. అక్కడ మొత్తం 60 కంటైనర్లలో వ్యాన్ హై 367 షిప్లో ఈ నెల 12వ తేదీన అర్ధరాత్రి చైనాకు బయలుదేరింది. అంటే ఈ జర్నలిస్ట్ ఎవరో చాలా నిఘా బాగా చేసినట్టున్నది, లేకపోతే సమాచారం రకరకాల రూపాల్లో వస్తుంది. అలాగే మంత్రి తనిఖీల సమయంలో సీజ్ చేసిన బిబో ఇంటర్నేషనల్ సంస్థకు చెందిన బియ్యాన్ని కూడా పారసోరై లాజిస్టిక్స్ పేరుతో చైనాకు ఎగుమతి చేసేశారు. మరో 110 కంటైనర్లతో లోడింగ్ సిద్ధంగా. ఇక టీడీపీ సానుభూతి పరుడిగా షిప్పింగ్ వ్యవస్థను శాసించే స్థాయిలో ఉన్న ఆ వ్యాపారి ఇప్పటికీ 60 కంటైనర్లో బియ్యం తరలించగా, ఇప్పుడు మళ్ళీ మరో 10,600కి పైగా టన్నుల రేషన్ బియ్యాన్ని పంపించేందుకు 20 కంటైనర్లను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. దీంతోపాటు ఈ వారంలో మరో 90 కంటైనర్లలో రేషన్ బియ్యం ఎగుమతికి షెడ్యూల్ కూడా చేసినట్టు సిద్ధం చేసినట్టు సమాచారం. మంత్రి ఆ వేర్ హౌసింగ్ ఎందుకు వెళ్ళలేదు అనే ప్రశ్న. మంత్రి నాదెండ్ల ఇటీవల VCTPL సిఎఫ్ఎస్తో పాటు పక్కనే ఉన్న గేట్వే సిఎఫ్ఎస్లో కూడా తనిఖీలు నిర్వహించారు. కానీ అక్కడున్న మరో 2 వేర్ హౌసుల వైపు మంత్రి కానీ అధికారులు కానీ కన్నెత్తి చూడలేదు. వాస్తవానికి ఇక్కడే కోట్లు విలువ చేసే వేల టన్నుల రేషన్ బియ్యం నిల్వలున్నాయి. ఆ విషయం తెలిసి మంత్రి అధికారులు అక్కడికి వెళ్ళలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఆరోపణలు ఎంతవరకు నిజమో చూడాలి. పైగా ప్రభుత్వానికి నిజంగా రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకోవాలని చిత్తశుద్ధి ఉంటే అన్ని సిఎఫ్ఎస్లను తనిఖీ చేసేందుకు టీంలను ఏర్పాటు చేయాలి. కానీ ఒక్క చోట మాత్రమే ఏర్పాటు చేసి మిగిలిన చోట్ల నుంచి బియ్యాన్ని ఎగుమతి చేసేందుకు ప్రభుత్వం పరోక్షంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు విమర్శలు వస్తున్నాయి. ఇక మంత్రి సీజ్ చేసిన బియ్యాన్ని తీసుకొచ్చిన బిబో సంస్థ నవంబర్లోనే వేల టన్నుల రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేసేందుకు కార్గోకి కస్టమ్స్ నుంచి క్లియరెన్స్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత దాడులు జరగడంతో వాటిని ఎక్స్పోర్ట్ చేయకుండా ఆపేశారు. ఇప్పుడు టీడీపీ సామాజిక వర్గానికి చెందిన వ్యాపారి సిఎఫ్ఎస్ నుంచి పాత బిల్లులతో ఉన్న కార్గోని కస్టమ్స్ కళ్ళు కప్పి పంపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తున్నది. ఇప్పటికైనా కస్టమ్స్ వాళ్ళు కళ్ళు తెరుస్తారని ఆశిద్దాం. 48 గంటలు గడిచాయి, ఏం చర్యలు తీసుకున్నారు? ఈ నెల 9న మొత్తం 483 టన్నుల వరకు బియ్యాన్ని సీజ్ చేయాలని ఆదేశించారు. అనంతరం బియ్యానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు, ఇతర బిల్లుల్ని 48 గంటల్లో పంపించాలని గడువు ఇచ్చారు. కానీ ఇప్పటికీ 5 రోజులు గడిచినా ఎవరూ ఆ ఊసెత్తడం లేదు. త్వరలోనే ఈ బియ్యానికి కూడా క్లియరెన్స్ ఇచ్చేసి సదరు వ్యాపారి సిఎఫ్ఎస్ ఆధ్వర్యంలో చైనాకు పంపించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. అంటే ఈ కథనం సంచలన కథనానికి కౌంటర్సు, ఎన్కౌంటర్స్ వస్తుంటాయి, విమర్శలు వస్తాయి, ప్రతి విమర్శలు వస్తుంటాయి. కాకపోతే మొత్తం తతంగం ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన విషయం ప్రజలకు అవసరం ఉన్నది. అంటే పరస్పర విరుద్ధ శక్తులు ఘర్షించినప్పుడే మనకు ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. ఈ ప్రజలకు ఒక కోణంలో వాస్తవాలను తెలియజేయడానికి ఈ వీడియో చేశాను.